అందరికీ నమస్కారం అండి. మనం ఇంట్లో తయారు చేసుకున్న మిరప్పొడి, అది స్వచ్ఛమైన మిరప్పొడి, ఇలాంటివి తొందరగా చెడిపోకుండా ఉండడానికి మనం ఒక గాజు పాత్రలో దాన్ని స్టోర్ చేసుకోవడం, అలాగే మనం ఇలా ఇలా లవంగాల్ని అందులో కారం పొడిలో వేసి పెట్టుకోవడం వల్ల ఎక్కువ కాలం చెడిపోకుండా ఉంటుందండి. ఎందుకంటే మనం న్యాచురల్గా కొట్టుకున్న వాటి న్యాచురల్గా మనం మిల్లు పట్టించిన అలాంటి వాటిల్లో మామూలుగా ఎటువంటి ప్రిజర్వేటివ్స్ మనం కలపం కదండి. ఇంకొక చిట్కా ఏంటంటే ఇలాగ కొద్దిగా ఇంగువ, అలాగే కొద్దిగా రాళ్ళుప్పును వేసి ఒక కాటన్ బట్టలో కట్టి, ఆ కాటన్ బట్టని మనం ఏదైతే కారం పొడి డబ్బా ఉందో ఆ డబ్బాలో వేసి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్టి ఆ డబ్బాలో వేసి నిల్వ ఉంచుకున్న ఆ డబ్బాలో వేసి అలాగే వేసేసామనుకోండి, అలాగే మూత పెట్టేసుకుంటే ఇది చాలా కాలం చెడిపోకుండా నిల్వ ఉంటుందండి. ఎందుకంటే మనం ఎటువంటి హానికరమైన ప్రిజర్వేటివ్స్ని కలుపుకోకూడదండి, అది ఆరోగ్యానికి హానికరం కదా. సో ఇలాగా ప్రిజర్వ్ చేసుకోవచ్చండి.